టీ తాగావా? టిఫిన్ చేసావా అన్నా? ఊరికే అట్ట పెట్టినా. మాది అర్చనారెడ్డి ఛానల్, యూట్యూబ్ ఛానల్ ఉందన్న, సబ్స్క్రైబ్ చేసుకోవా? Archana Reddy channel please YouTube channel subscribe friends. ఇంతకుముందు లింక్ ఇచ్చిన మరి ఇప్పుడు ఎందుకు కనపడటంలే?
ఇయ్యా
వరైంది
ఇయ్యాలి లింకు.
మళ్ళీ లింక్ చేయాలా? ఓకే అన్నంత.
ఎంకేఎస్ హాయ్ బావా.
ఎం అర్చనారెడ్డి టిఫిన్ చేసావా? టీ తాగావా?
చాయ్ తాగేవా?
నేను ఈ మధ్య దీపావళి అప్పుడు స్టార్ట్ చేసింది ఛానల్.
మీ చెల్లి రాత్రి ఊరికి పోయింది. కొట్టా మీ చెల్లిని రాత్రి. మాట వినకుండా వచ్చింది, పని చేయకుండా.
నేను చేయక నువ్వే చేసేది.
ఎవడు రాస్తాం వాడు?
ఎవరొద్దు.
అంత సీను లేదు. ఉంది ఉంది. రాత్రి ట్రైన్ ఎక్కిచ్చా తీసకపోయి పదకొండింటికి.
ఎంఎస్కే అన్నా, నేను ఇక్కడే ఉన్నా.
ఉమ్. మా చెల్లి లేకపోతే నువ్వు లేదు. ఏడా మీ చెల్లి భూమికి బెత్తడెత్తునుండిద్ది.
కరెక్ట్ కరెక్ట్ చెప్పినవన్నా.
గట్టిగా తడిసిన పేడ తట్టలేదు మీ చెల్లికి.
భూమికి బెత్తడు ఉంటేమి మిరపకాయ ఎంత ఉంటది? దేశం మిరపకాయ అదే ఘాటు ఎక్కువే. నీ పీకరాయన భూమికి బెత్తడు ఉంటేమి ఆమె బెత్తడు ఉంటేమి
ఉమ్. వాన కురితే పేడ తట్టలేదు మీ చెల్లికి.
నీకు లేచిద్ది, నాకు లేక. ఆ ఎచ్చుల మాటలే నాకు మండేది.
ఉమ్. ఇంకేంటి బా విశేషాలు?
ఆ ఎచ్చులకి ఏం తగ్గదు. నే నేను లేకపోతే ఒక రోజు చేయలేడు.
మా చెల్లి దేవత.
మరి బిల్డప్ ఎక్కువ, బిల్డప్ ఎక్కువ, బిజినెస్ తక్కువ.
ఉమ్.
నాతోనే పెట్టుకుంటాడు.
ఇంకేంటి బా విశేషాలు? ఆ, ఓకే.
ఎవరైనా ఓకే.
నేను పోతున్నా ఊరెళ్ళిపోతున్నా మామ ఊరెళ్ళిపోతున్నా.
పోయినా.
పోతా ఊరెళ్ళిపోతా నేను ఊరెళ్ళిపోతా.
ఇంకేంటి విశేషాలు ఫ్రెండ్స్? చాయ్ తాగా.